చాలా క్రిప్సీగా క్రంచీగా ఉండే స్నాక్స్ అండి. చూడండి ఎంత క్రిప్సీగా ఉన్నాయో చూడండి, ఇలా చాలా క్రిప్సీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి.
హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ క్రిస్పీ మీకు చూపించాను కదా స్నాక్స్ అండి. పిల్లలు సమ్మర్లో ఇప్పుడు హాలిడేస్ వచ్చాయి కదా, స్నాక్స్ చేయమంటే ఇలా హ్యాపీగా చేసేయండి. మంచి హెల్తీ రెసిపీ ఇది. గోధుమ పిండితోనే చేశాను కాబట్టి చాలా హెల్తీ అండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది వీటిని. అయితే ఇవి కేవలం త్రీ టమాటోస్తో మాత్రమే చేశానండి. ఏంటంటే ఇక్కడ ఒక మూడు టమాటాలను నేను కడిగి తీసుకున్నానండి. ఎప్పుడు ఒకటే స్నాక్స్ చేస్తే పిల్లలు కూడా బోర్గా ఫీల్ అవుతారు కదా. సో డిఫరెంట్గా కొత్తగా వెరైటీ ఏమైనా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు, మనకు కూడా డిఫరెంట్ టేస్టులు తినాలనిపిస్తాయి కదా. ఎప్పుడు బయట ఫుడ్ పెట్టడితే ఇప్పుడు అసలే సమ్మరు, పిల్లలు బాగా ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళకు కొంచెం హెల్తీగా ఫుడ్ పెడితే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు కదా ఫ్రెండ్స్. సో అందుకోసం అయితే నేను డైలీ రొటీన్గా కాకుండా డిఫరెంట్గా కొంచెం ట్రై చేస్తున్నాను స్నాక్స్. సో ఇలా నేను ఒక మూడు టమాటాలు తీసుకుని అయితే కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. వాళ్ళు బోర్గా ఫీల్ కాకుండా మనము బోర్గా ఫీల్ కాకుండా డిఫరెంట్ రెసిపీ ట్రై చేయండి. సో నేనైతే ఇది కొంచెం డిఫరెంట్గా చేశాను. టమాటా ప్యూరీ వచ్చేసింది కదా, దానిలో రుచి సరిపడా ఉప్పు, కారం, పసుపు తీసుకున్నాను. అంటే నేను ఇక్కడ మెజర్మెంట్స్ అనేది ఒక కప్ మూడు కప్పులకి అండి మొత్తం నేను ఉప్పు, కారం, పసుపు తీసుకున్నాను. ఒక కప్పు మైదా వేసుకున్నాను, రెండు కప్పుల గోధుమ పిండి. ఫస్ట్ ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసి కలుపుకోండి. అది సరిపోదు, కాకపోతే మధ్యలో మళ్ళీ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాము గోధుమ పిండి అనేది. రెండు కప్పుల ఒక కప్పు మైదాకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో నేను మధ్యలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇంకొక కప్పును అలా కలుపుకున్నాను. మీరు డైరెక్ట్గా రెండు కప్పుల గోధుమ పిండి ఒక కప్పు మైదా వేసి కూడా కలుపుకోండి, అది మీ ఇష్టం అండి. కాకపోతే నేనైతే ఇలానే కలుపుకున్నాను. ఒక్కొక్కసారి పొడిగా అవుతుంది, మనం ఇక్కడ వాటర్ ఏం యాడ్ చేయట్లే కాబట్టి. సో కప్పు మైదా వేసుకుంటే రెండు కప్పుల గోధుమ పిండి ఖచ్చితంగా పడుతుంది, కాకపోతే చూసి కలుపుకోవడం మంచిది కదా అండి. సో ఇలా పిండిని చేతికి అంటుకుంటుంది, చేతికి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కలుపుకోండి. దీన్ని పక్కకు పెట్టాల్సిన అవసరం ఏం లేదండి, డైరెక్ట్ కలిపేసుకొని మనం చేసేసుకోవడమే. కాకపోతే ఇక్కడ షేప్ షేప్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నేనైతే పెద్దగా షేప్ గురించి ఏమీ ఆలోచించలేదు. జస్ట్ దీన్ని కలిపి పక్కన పెట్టుకొని మనం పిండి తీసుకోవాలి. ఇది రోల్ చేసుకోవాలి, అంటే మనం చపాతీ రుద్దుతాం కదండి, సో అలా రుద్దుకోవాలి. అలా రుద్దుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే పెద్దగా డిఫరెంట్ షేప్ ఏం ట్రై చేయలేదండి. ఇలా చపాతీ రుద్దేసుకొని రెండు భాగాలుగా చేసుకొని దాన్ని అంటే ఒక్కొక్క దానిలో మళ్ళీ ఒక్కొక్క పార్ట్లో టూ రెండుగా ఇలా కట్ చేసుకున్నాను. అది అడ్జస్ట్ అనేది కట్ చేసుకొని ఈక్వల్గా కూడా షేప్ చేసుకోవచ్చు, కానీ నేను అదంతా ఏం చేయలేదండి. జస్ట్ ఒక పది నిమిషాల్లో తినేస్తారు పిల్లలు. అన్ మీరు అనుకున్నట్టు పిల్లల కోసమే కదా డిఫరెంట్గా అనుకోవచ్చు, కాకపోతే నా దగ్గర కట్టర్ లేదు కదండి. సో ఈ చాకుతో కట్ చేస్తే ఊరికే కదిలిపోతుంది, ఎలాగో సరిగా రావట్లేదు. అందుకనేసి నేను అలా కట్ చేసుకున్నానండి. ఇలా రెండు పార్ట్స్గా చేసేసుకున్నాను. మీ దగ్గర కట్టర్ ఉంటే గట్ట అంటే కేక్ మామూలుగా పిజ్జా కట్టర్ కానీ ఇలాంటివి ఉంటాయి కదండి. సో అప్పుడైతే మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేసుకొని అయితే నేను ఆ రోజు ముందు రోజు నేను చిప్స్ వేసుకున్నానండి. చిప్స్ ఆలు చిప్స్ చేసుకున్నాను. అదే ఆయిల్ నేను ఈ టమాటో చిప్స్ కూడా యూజ్ చేస్తున్నాను. సో ఆ ఆయిల్ వేడయ్యాక ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. చాలా త్వరగా వేగిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. సో కాకపోతే ఏంటంటే మంట బాగా ఫ్లా హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. క్రిప్సీ క్రిప్సీ స్నాక్స్ అనేవి రెడీ అయిపోతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఎన్ని తిన్నా కానీ ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదు కాబట్టి ఏమీ ప్రాబ్లం లేదండి. సో పిల్లలకి మనం హ్యాపీగా పెట్టవచ్చు. చాలా కాకపోతే చాలా క్రిప్సీ ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. వీటిని మంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే రుచికరమైన చిప్స్ అనేవి రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. వీడియోని లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఈ crispy crunchy tomato chips friends.